చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే నెట్వర్క్ అనేది ఎలా బిగించుకుని ఈ బ్లౌజ్ ఎక్కడైతే పక్కన ఉందో ఆ సేమ్ బ్లౌజ్ అనేది పక్కన కుట్టామన్నమాట. అది ఎలా అనేది కుట్టాం, ఏంటి అసలు నెట్ మీద వర్క్ ఎలా వచ్చింది, హెవీ వర్క్ అసలు ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఖచ్చితంగా మీరు ఎక్కడ హ్యాండ్ దాకా ప్రింట్ ఎలా తీసుకోవాలనేది కూడా ఉంది, చివరి వరకు వీడియో చూడండి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఎలా ఉందంటే, ఫస్ట్ ఏంటంటే నెట్ అనేది పింక్ కలర్ నెట్ అనేది ఇలా అటాచ్ చేసేయాలి ముందు. చూసారా అక్కడ హ్యాండ్తో ఎలా అటాచ్ చేసుకుంటూ వెళ్తున్నాను చూసారా, ఇలా అనేది అటాచ్ చేసేయాలి టైట్ చేసి. అంటే కింద అనేది ఏంటి నెక్ ఉంది చూసారా, నెక్ అనేది షేప్ అనేది అవుట్లైన్సే, దాని మీద ఇలా ఈ నెట్ అనేది అతికిస్తున్నాం అనమాట. కింద అవుట్లైన్ అనేది షేప్ కుట్టుకోవాలి ఏదైతే నెక్ అనేది, దానిపైన నెట్ అనేది అలా అటాచ్ చేసుకోవాలి. పైన మగ్గం తిప్పేసిన తర్వాత వెనకాల నుంచి కట్ చేసుకోండి ఇలా చూసారా. ఇలా ఏ షేప్ అనేది మీకు కావాలో, ఎంతవరకు అనేది నెట్ కావాలో అంతవరకు అనేది మీరు అవుట్లైన్ కుట్టేసిన తర్వాత దాని మీద నుంచి ఏదైతే ఫస్ట్ కలర్ అవుట్లైన్ కుట్టాం కదా, దాని మీద నుంచి పక్క నుంచి అవుట్లైన్ కుట్టేసి ఆ తర్వాత ఇలా కట్ చేసుకోండి. ముందు ఈ కట్ అనేది చేసుకున్న తర్వాత వెనకాల తిప్పేసి మగ్గం అనేది ఇలా కట్ చేసుకుంటే ఆ తర్వాత తెలుస్తుంది మీకు వర్క్ అనేది ఏంటనేది. ఇది చూడండి, ఇలా చేసేసిన తర్వాత CUT WORK అనేది చేయాలి. CUT WORK అంటే ఏంటంటే చూడండి, ఇక్కడ CUT WORK చేసిన తర్వాత దారాలు ఎక్కడెక్కడ ఉన్నాయో కట్ చేసుకోవాలి. ఇలా అనేది వర్క్ అనేది ప్రింట్ వేసుకుని చేసుకుంటే ఇలా అవుతుందన్నమాట. తర్వాత చూడండి ఇక్కడ గమనించండి, ఈ నెట్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవడానికి కారణం ఏంటంటే ఇక్కడ గమనించండి, ఇక్కడ CUT WORK అనేది వేసాం, అంటే చైన్ స్టిచ్ మీద కాటా వర్క్ అనేది వేసాం. చూసారా ఎలా అనేది నెట్ అనేది ఫిక్స్ అయిపోయిందో. ఇలా జస్ట్ అనమాట. ముందు ఆ నెట్ అనేది పెట్టిన తర్వాత అటు ఇటు టైట్ చేసుకున్న తర్వాత ఇది చూడండి, ఇది వేస్ట్లోకి వెళ్ళిపోతుంది. ఆ జస్ట్ అలా అనేది కుట్టి వదిలేసాం అనమాట. ఇది టైలర్ అనేది వాళ్ళు కట్ చేసి తీసేస్తారు.
ఆ కలర్ అవుట్లైన్ అనేది ఎందుకు వేసాం, జస్ట్ దానికి మీద కుట్టడానికి. కుట్టిన తర్వాత తిప్పేసి కట్ చేసుకోవడమే అంతే. చూడండి ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి మళ్ళీ డాట్స్ అనేవి వచ్చాయి చూసారా. ఇక్కడ బ్లౌజ్లో డాట్స్ వచ్చి ఉన్నాయి, సేమ్ అనేవి ఇక్కడ వచ్చేసాయి అనమాట. అంటే ఈ నెక్ అనేది సేమ్ అయిపోయింది వర్క్ అనేది.
ఏదైతే maggam work ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
కదా. చూడండి, నెక్ అనేది పైన నుంచి ఇలా నెట్ అనేది ఫిక్స్ చేసుకున్న తర్వాత అవుట్లైన్ కుట్టిన తర్వాత తిప్పి కట్ చేయాలి. చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్లోకి వెళ్దాం. హ్యాండ్స్ కూడా ముందు ఏం చేయాలంటే చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఈ అవుట్లైన్లు అనేవి హోల్స్ పెట్టుకుని ప్రింట్ వేసుకోవాలి ముందు. వేసుకున్న తర్వాత ఇలా అనేది దాని మీద నెట్ అనేది కరెక్ట్గా ప్రింట్ వేసుకున్న తర్వాత ఇది అటాచ్ చేసేయాలి. అలా నాలుగు వైపులు కుట్టేయాలి. ఎంత నెట్ అనేది కుట్టేసాం దాని మీద కట్ వర్క్ అనేది చేసేయాలి. ఇలా చూసారు కదా, ఈ పింక్ నెట్తో నేను కట్ వర్క్ చేసాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత కట్ వర్క్ చేసిన తర్వాత తిప్పేసి కట్ చేసేయడమే. ఇందాక చూపించాను కదా నెక్ అనేది. అలాగే మీరు నీట్గా ఏం చేయాలంటే వెనకాల నుంచి కట్ చేసేయడమే. చేసేసిన తర్వాత ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి, ఇది కూడా ఇలా మగ్గం తిప్పేసిన తర్వాత ఇది కట్ వర్క్ చేసేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చేసుకుంటే ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. ఆ షేప్ని మెయింటైన్ చేసిన తర్వాత జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ప్రింట్ అనేది వేసుకోవాలి. ముందు ప్రింట్ అనేది మొత్తం చేయకూడదు. ఫస్ట్ ఏంటంటే ఈ లైన్స్ అనేవి హోల్స్ పెట్టి గీసుకుని ప్రింట్ వేసుకుని కట్ వర్క్ అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ ప్రింట్ అనేది వేయాలి. చూడండి, పైన అనేది నెట్ మీద రాట్లా, బార్డర్ మీద వస్తుంది. ముందు ఏంటంటే జరీ బార్డర్ ఏదైతే పట్టు శారీ బ్లూ బార్డర్ ఉంది చూసారా, ఆ బార్డర్ పైన అనేది వేసేయాలి. ఆ షేప్లో ప్రింట్ అనేది వేసుకోవాలి. ఇలా చూసారా, ఇలా అనేది ప్రింట్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఆ ప్రింట్ అనేది పడిపోతుంది అనమాట. ఆ తర్వాత ఫైనల్గా ఫస్ట్ పైన వేసేసిన తర్వాత నెట్ మీద వేయాలి కింద పక్క అనేది. అలా వేసుకుంటే ఈ సేమ్ అనేది ఈ డిజైన్ అనేది సేమ్ వచ్చేస్తుంది. ముందు ఏంటి, ఇవి లైన్స్ అనేవి ఇలా కట్ వర్క్ చేసే లైన్స్ అనేవి ఇలా తయారు చేసుకుని డిజైన్ అంతా గీసుకున్న తర్వాత ఈ పేపర్ తయారు చేసుకున్న తర్వాత కింద లైన్స్ ఉన్నాయి చూసారా కట్ వర్క్ అనేవి, అవి హోల్స్ పెట్టుకుని ప్రింట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతే మీరు ఆ నెట్ అనేది ఇలా బిగించాలన్నమాట. అవుట్లైన్స్ కుట్టుకొని బిగించిన తర్వాత అవుట్లైన్ మీద కట్ వర్క్ లాగా అటు ఇటు చైన్ మీద కట్ వర్క్ ఉంటుంది కదా, అది చేసేసిన తర్వాత మగ్గం తిప్పేసి కట్ చేసేయడమే. చేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా ప్రింట్ అనేది వేసేయడమే, అంతే, ఇంకేం లేదు ఈ వర్క్ అనేది. చూసారు కదా ఎలా అనేది ప్రింట్ అనేది వేసామో పై పక్క. చూడండి, ఇలా అనేది మీరు ప్రింట్ అనేది వేసుకున్న తర్వాత పై పక్క అనేది ఆ తర్వాత ఏం చేయాలంటే నెట్ మీద వేసుకోవాలి. ప్రింట్ అనేది నెట్ మీద కరెక్ట్గా పడిపోతుంది, ఎక్కడ మీరు ఇది అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ నెట్ అనేది ఎంత సన్నగా ఉండిద్దంటే చాలా సన్నగా ఉంటుంది దగ్గర దగ్గరగా. ఇలాంటి క్వాలిటీ నెట్ మాత్రమే యూస్ చేయండి. ఇక్కడ చూడండి, ఇలాగే ప్రింట్ అనేది నీట్గా నెట్ మీద కూడా అలా అలా వేసేస్తే ఆ ప్రింట్ అనేది పడిపోతుంది నెట్ మీద కూడా. ఎక్కడ మీకు సేమ్ క్లాత్ మీద ఎలా పడిందో అలా పడుతుంది. ఇప్పుడు చూడండి, వర్క్ అనేది చేసేస్తున్నాం నెట్ మీద. ఎంత హెవీ వర్క్ అయినా చేసుకోవచ్చు, ఎంత బరువైన వర్క్ కూడా చేసుకోవచ్చు ఈ నెట్ మీద, ఎక్కడ ప్రాబ్లం లేదు my dear friends. ఖచ్చితంగా ఇలా మీరు ఇలా ప్రింట్ వేసుకున్న తర్వాత వర్క్ అనేది చేసేయండి. చేసేసిన తర్వాత పైన కింద అనేది, పైన అనేది బ్లౌజ్ యొక్క క్లాత్ అనమాట, కింద నెట్టు, ఇదే అనమాట మెయిన్ అట్రాక్షన్ అనేది. చూసారు కదా, ఇలా అనేది హ్యాండ్ వర్క్ చేసుకుంటే అది అఫీషియల్గా నెట్
చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ నెట్ మాత్రమే యూస్ చేయండి. చూసారు కదా, ఇలా మీరు ఎంత బరువు వర్క్ అయినా చేయవచ్చు, కానీ క్వాలిటీ నెట్ అనేది ఎంతైనా ఆగుతుంది. మీరు ఎంత హెవీ వర్క్ చేసినా అది ఆగే ఏదైతే క్వాలిటీ ఉంది చూసారా, వెయిట్ అనేది ఆ నెట్లో ఉంటుంది, ఆ క్వాలిటీ అనేది అది ఖచ్చితంగా గమనించండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends.
చూడండి, నెట్ మీద Work చేస్తే చిరిగిపోతుంది అని ఇలాంటి అపోహలు లేకుండా మీరు నీట్గా
70 రూపాయల నెట్ కాకుండా 200 మీటర్ ఉంటుంది, 220 రూపాయలు అలా ఉంటుంది మీటర్ అనేది. అది చాలా క్వాలిటీ నెట్ ఉంటుంది. ఆ నెట్ అనేది తెప్పించుకోండి నీట్గా. అవి ఎంతైనా మీకు వెయిట్ అనేది ఆగుతుంది. 70 రూపాయలది కూడా ఆగిద్ది, కానీ కొంచెం మీకు ఆ క్లాత్ పట్టుకోగానే, ఏదైతే నెట్ క్లాత్ పట్టుకోగానే ఆ స్మూత్నెస్ అనేది ఉండదు, ఆ క్వాలిటీ అనేది అక్కడే తేలిపోతుంది మీకు. చూసారు కదా, ఇలా అనేది ఇంకా హెవీ వర్క్ చేయవచ్చు దీని మీద, బరువు అయిన వర్క్ అనేది ఖచ్చితంగా చేయవచ్చు. దాని తర్వాత చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, పైన కింద అనేది వర్క్ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీనికి బుటీస్ అనేవి ఉన్నాయి, కొంచెం వర్క్ అనేది ఉంది మిగిలి. ఇదంతా కంప్లీట్ చేసేద్దాం. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ అనేది ఇలా అనేది వస్తుందన్నమాట. ఇదంతా మీకు హ్యాండ్ కనిపిస్తుంది, ఇదే మోడల్ అన్నమాట. దీనికి ఏదైతే ఈ బ్లౌజ్కి హ్యాండ్ అనేది కనిపించడమే మెయిన్ మోడల్ అన్నమాట. అది అఫీషియల్గా ఇలా ఇప్పుడు జరిగే ట్రెండ్ కాబట్టి వర్క్ అనేది ఇలా నీట్గా మీరు ఇలా చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ my dear friends. మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళు యాప్లో నెట్ అనే ఫోల్డర్ కూడా ఉంది, దాంట్లో కూడా ఇలాంటి ఎన్నో వర్క్స్ అనేవి ఎలా ఎలా చేయాలనేది కూడా చాలా స్పష్టంగా వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీరు చివర్లో ఉన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అసలు ఎలా అనేది ఈ వర్క్ నేర్చుకోవచ్చు అది ఏంటనేది. చూశారు కదా, షేపులు అనేవి ఎంత నీట్గా వచ్చాయో చూసారా. అది ముందు పేపర్ ప్రిపేర్ అనేది చేయండి, తర్వాత అనేది కట్ చేసి తీసేయవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
పక్కనున్న నెట్ అంతా
చూసారు కదా, ఇంతవరకు అయిపోయింది. ఇది జరీ కూడా చాలా కట్ చేయడం అనేది ఇబ్బందిగా ఉంటుంది, కానీ చాలా టఫ్గా ఉంటుంది, కానీ అయినా చేసేయవచ్చు, చాలా ఈజీగా చేయవచ్చు my dear friends ఈ వర్క్ అనేది. ఇలా అనేది ఇప్పుడు జరిగే ట్రెండ్ అనేది ఇప్పుడు ఇలాంటి వర్క్సే బాగా లైక్ చేస్తున్నారు కాబట్టి రెండు వైపులు కూడా చూసారా, ఇటువైపు ఇంకా హ్యాండ్ అనేది నెట్ మీద వర్క్ అనేది ఉంది అన్నమాట. చూసారు కదా, ఈ వర్క్ అనేది ఇలా నీట్గా మీరు చేసుకోండి, ఎంత బరువు వర్క్ అయినా చేసుకోవచ్చు ఈ నెట్ మీద. అది నేను చెప్పేది విషయం అనేది. ఇక్కడ ఒక హ్యాండ్ అనేది చూసారా, ఇంకో హ్యాండ్ అనేది కంప్లీట్ అవడానికి వచ్చేసింది అనమాట. అది కూడా కంప్లీట్ అయిపోతుంది చూడండి. ఇది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు నీట్గా. ఇది కేవలం పట్టు శారీ మీద, దాంట్లో పట్టు శారీలో వచ్చిన బ్లౌజ్ మీద చేసేది వర్క్ ఇది, అందుకనే ఇది అట్రాక్టింగ్ అనమాట. అంటే బయట నుంచి క్లాత్ తీసుకొచ్చి చేయడం వేరు, మళ్ళీ శారీలో వచ్చిన సేమ్ బ్లౌజ్ మీద చేయడం అనేది గ్రేట్ అనమాట. వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా, చాలా నీట్గా ఎంత ఎక్సలెంట్గా ఉందో. పింక్లో పింక్ అనమాట, అంటే పింక్లో పింక్ అనేది నెట్ వేయడం వల్లే ఈ అఫీషియాలిటీ అనేది వచ్చిందనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. మరి ఎన్నో వీడియోస్ అనేవి ఇలాంటివి వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలా అనేది నెట్ అనేది సేమ్ అటాచ్ అయిపోయింది, సేమ్ వర్క్ అనేది రావడం జరిగిందనమాట. చూసారు కదా my dear friends, ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి. సేమ్ ఎలా నెట్ అయితే ఫిట్ అయిందో అలాగే సెట్ అయిపోయింది, చూసారు కదా. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియో.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లేస్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.